రాసినమ్మా ఇప్పుడేంటంటే నేను చెప్పేసిన కదమ్మా నేనే చేసేది నేనే చేసేది ఆర్టీఓ నేను తేదీ నుంచి అమలు వచ్చేసి రైతు భరోసా వ్యవసాయ యోగ్యమైన భూములకు ప్రతి ఏటా కూడా పన్నెండు వేల చొప్పున ప్రతి గ్రానికి కూడా ఇవ్వడం జరుగుతుంది రెండో పథకం వచ్చేసి ఇంద్ర ఆత్మీయ భరోసా ఎటువంటి వ్యవసాయం కూలీలకు ప్రతి ఏటా కూడా పన్నెండు వేలు ఇవ్వడం జరుగుతుంది అలానే కొత్త రేషన్ కార్డ్స్ మరియు ఇందిరా ఈ నాలుగు పథకాలకు సంబంధించి కూడా నేను ఈరోజు గ్రామ సభలో మీ అందరి ముందు కూడా ఏవైతే దరఖాస్తు సమర్పించారో వారి డీటెయిల్స్ అన్ని కూడా చెప్పడం జరిగింది మరి రైతు భరోసాలో ఇంత బిందాక కొంతమంది డౌట్లు అడగడం జరిగింది సో రైతు భరోసాలో ఏమంటే ఆల్రెడీ ముందు రైతు బంధు వస్తూ ఉన్న వాళ్ళలో ఎటువంటి భూములలో అయితే పరిశ్రమలు వచ్చాయో ఎటువంటి భూములలో అయితే రోడ్లు ఉన్నాయో ఫంక్షన్ హాల్స్ ఉన్నాయో ఇల్లు ఉన్నాయో లేఅవుట్స్ ఉన్నాయో అటువంటి భూములు మాత్రమే వ్యవసాయ కానివి కాబట్టి ఒకటే పక్కన మిగతా రోజులు అన్నింటి కూడా యథావిధంగా యథాకరంగా రైతు భరోసా అన్నది పన్నెండు వేలు ప్రతి ఎకరానికి కూడా ఇవ్వడం జరుగుతుంది ఆత్మీయ భరోసాలో కూడా ఇందాక స్ప్రేలన్నీ కూడా కలిగించడం జరిగింది ఎటువంటి భూమి లేని వాళ్లకు మాత్రమే వ్యవసాయంలో కూలీలుగా పనిచేసే వారికి మాత్రమే ఈ పథకం అన్నది పథకంలో బెనిఫిట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది సో చదివిన లిస్టు లో ఏమైనా అబ్జెక్షన్స్ ఉన్నా మీరు కౌంటర్స్ లో కౌంటర్స్ ఏర్పాటు చేశాము దాంట్లో మీరు అబ్జెక్షన్స్ అన్ని కూడా ఇవ్వచ్చు తర్వాత కొత్త రేషన్ కార్డ్స్ కూడా ఏవైతే అప్లై చేసుకొని ఉన్నారో మీ సేవలో అప్లై చేసుకొని ఆ కూడా చదివిపించడం జరిగింది ఇంకా కూడా మేము ఇంకా అప్లై చేసుకోలేదు మా ఇంట్లో పిల్లలు పెద్దగా అయినారు వాళ్ళు పెళ్లిండ్ అయినాయి వారికి సపరేట్ కార్డు కావాలి లేదంటే పిల్లలు పుట్టారు సో వాళ్ళ పేర్లు ఇచ్చాలి ఇటువంటివి ఎటువంటి రిక్వెస్ట్ ఉన్నా కూడా మీరు ఇప్పుడు దరఖాస్తులు ఈ గ్రామ సభలో మీరు సమర్పించాలి సో మీరు సమర్పించేటప్పుడు పూర్తి డీటెయిల్స్ వివరాలు అన్నది ఇవ్వాల్సి ఉంటది సో ఆ కుటుంబంలో హెడ్ ఆఫ్ ద ఫ్యామిలీ ఎవరున్నారు వారి ఆధార్ కార్డు కుటుంబంలో ఎవరెవరికి రేషన్ కార్డు కావాలి వారి పేర్లు ఆధార్ కార్డు ఇవన్నీ కూడా పూర్తి డీటెయిల్స్ మీరు దరఖాస్తు కౌంటర్ లో సమర్పిస్తే అవన్నీ కూడా యాడ్ చేసుకుని వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది అలానే కూడా జనవరిలో ఏవైతే ప్రజాపాలనలో దరఖాస్తులు పెట్టుకున్నారో మాకు ఇద్దరమ్మ ఇంట్లో కావాలి అని అవన్నీ కూడా వెరిఫికేషన్ కి మొన్న డిసెంబర్ నెలలో చేయడం జరిగింది మరి ఇందాక కొందరు ఇద్దరు ముగ్గురు చెప్పడం జరిగింది మా పేరు రాలేదని మరి అవన్నీ కూడా మీరు ఒకసారి కౌంటర్ లో మీ పేరు ఆధార్ నెంబర్ తో పాటు మీరు దరఖాస్తు ఇస్తే అవి కూడా యాడ్ చేసుకొని వెరిఫై చేయడం అనేది జరుగుతుంది కాబట్టి ఎటువంటి అపోహలు అవసరం లేదు ప్రతి అర్హులకు కూడా రేషన్ కార్డ్ ఇంట్లో వర్తించే విధంగా వచ్చే విధంగానే ప్రభుత్వం నియమాలు అన్నవి చేస్తున్నారు కాబట్టి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డ్ అన్నది తప్పకుండా వస్తుంది కాబట్టి ఈ డీటెయిల్స్ అన్ని కూడా కౌంటర్ లో సబ్మిట్ చేయాలి ఒకవేళ ఈరోజు గ్రామ సభలో మీరు పార్టిసిపేట్ చేయలేకుండా ఉన్నా కూడా పర్లేదు ప్రతి మండల కేంద్రంలో కూడా ప్రజాపాలన సేవా కేంద్రాలు అన్నది ఏర్పాటు చేయడం జరిగింది సో ఈ ప్రజాపాలన సేవా కేంద్రాలు ప్రతిరోజు కూడా ఆఫీస్ టైమింగ్స్ లో మీకు అందుబాటులో ఉంటాయి సో మీరు వెళ్ళి ఈరోజు ఇవ్వలేకపోయినా కూడా పూర్తి డీటెయిల్స్ తో ప్రజాపాలన సేవా కేంద్రాల్లో కూడా మీరు రేషన్ కార్డు కానీ ఇంధన మైండ్లు కానీ దరఖాస్తు అనేది అక్కడ కూడా మీరు ఇవ్వచ్చు కాబట్టి ఈ ప్రజాపాలన సేవా కేంద్రాన్ని సద్వినియోగం చేసుకోవాలి ఇక్కడే మీరు దరఖాస్తు ఇవ్వాలనుకున్నా కూడా ఇవ్వండి లిఖిత పూర్వకంగా ఇవ్వండి మా వాళ్ళు రిజిస్టర్ పెట్టుకొని ప్రతి ఒక్కటి కూడా నోట్ డౌన్ చేసుకుంటారు అవన్నీ కూడా ఖచ్చితంగా వెరిఫై చేస్తారు సో ప్రభుత్వ పథకాలు ఇవ్వడం అన్నది నిరంతర ప్రక్రియ సో ఇప్పుడే ఇచ్చేసి ఇప్పుడే ఫైనల్ చేయడం అన్నది ఉండదు అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వ పథకాలు అన్నవి అందిస్తాము కాబట్టి ఎటువంటి అనుమానాలు అపోహలు పెట్టకుండా ఈ కూడా కూడా కోరుతున్నాను థ్యాంక్ యూ